బాధపడలేక కేసీఆర్ నడగొండపోయినప్పుడు అరే బాబు, కరువు వర్షపాతము సామాన్య సాధారణ వర్షపాతం కన్నా గత సంవత్సరం మీకు ఎక్కువనే పడ్డది, ఇంకా కరువు ఎక్కడిది, మీరు ప్రాజెక్టుల నుంచి నీళ్ళు ఇవ్వండి అంటే అప్పుడు ఆ కేసీఆర్ చెప్పినాక నాగార్జున దిక్కు ఎనిమిదో తారీఖు నీళ్ళు ఇచ్చి అంతకుముందే ఇస్తే పంటలు పండు కదా, అట్లా అవగాహన లేకుండా చేస్తారు. అదేవిధంగా మేడిగడ్డ దగ్గర లక్ష్మీ బ్యారేజ్ దగ్గర అంటే Parvati barrage, Lakshmi barrage, Saraswati barrage ఉంటాయి. దాని కింద చాలా రిజర్వాయర్లు ఎన్నో ఉంటాయి, ఎన్నో రిజర్వాయర్లు కాళ్ళు ఉంటాయి, ఎంతో పెద్ద ఎన్నో చాలా ఉంటాయి. కానీ అట్లా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ దగ్గర మేడిగడ్డ దగ్గర ఎనభై ఏడు పిల్లలు ఉంటాయి. లాస్ట్కి ఇరవై ఇరవై పిల్లల దగ్గర కొద్దిగా ఉసుక పెట్టి కొద్దిగా కుంగినట్టు అయింది. ఆ వచ్చే నీళ్ళ మిగతా నీళ్ళు సముద్రాన్ని అవుతాయి. దాని దిక్కు ఇదని అక్కడ మోటార్లు దిక్కు నీళ్ళు మలిపి మోటార్లు పంపు చేస్తే అయిపోతుందిగా, నీళ్ళు ఇవ్వచ్చుగా సముద్రానికి ఎందుకు? అది కూడా అవగాహన ఉండాలిగా. అది అవగాహన లేకుండా వేరే విధంగా వాళ్ళ పబ్బమంతా ఎందుకు పని చేస్తున్నారు అంటే కేసీఆర్ మీద తిట్టుకోవడం సరిపోతుంది వాళ్ళకు. అదే ప్రా అదే వాళ్ళ వాళ్ళ ప్రాధాన్యత గదే, అంత తిప్పి అంత తప్పించి ఏం లేదు. కాబట్టి మేము ప్రజలు రైతులు డిమాండ్ చేసామంటే మా రైతులు వచ్చే ఎండిపోయినాయి కదా, ఒడిచిపోయిన ఒడి ఎండిపోయిన వచ్చేలను పరిశీలించి దానికి ఎకరకు ఇరవై ఐదు వేలు చేయాలని ధరలు పెరిగినాయి ఈ మధ్యన. దాంతోపాటు పండించిన పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని, అదేవిధంగా మీరు ప్రకటించిన ఏది ఆరు గ్యారంటీలు కూడా అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. కార్యక్రమంలో కానీ కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో ఉండదు అభివృద్ధిలో కానీ సంక్షేమ కార్యక్రమంలో. మరి వీళ్ళు వచ్చారు, వీళ్ళు చాలా చేస్తామన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, తీసుకోండి తొందరగా రెండు లక్షల రూపాయలు మాఫ్ చేస్తాం, మనం రెండు లక్షల రూపాయలు మాఫ్ చేస్తాం, తొందర తీసుకోండి, తొమ్మిది తారీఖు నాడు అంత తొందర సంగతి దాని మీదే పెడతాను. మరి తొమ్మిది తారీఖు అయిపోయిందిగా, పెట్టవచ్చుగా, వద్దని ఎవరు అనొద్దన్నారా? అది కోడేమడ్డం రాలేగా తొమ్మిది తారీఖు నాడు. దాని తర్వాత వడ్లకు బోనస్ ఇస్తాడు, అప్పుడు పంటలు అనేవి ఆ బోనస్ చేస్తూ వస్తుంటే ఎవడొద్దా, ఐదు వందలు ఇస్తుంటే ఎవడొద్దా లే కదా. అదేవిధంగా ఆయన అన్ని స్కీమ్లాగా ఒక స్త్రీలకు బస్సు సౌకర్యం కల్పించవచ్చు. ఆ బస్సు కార్య సౌకర్యం అంటే ఆయన ఏమంటే ప్రతి మహిళకు కూడా గృహలక్ష్మి కళ్యాణ గృహలక్ష్మి కిందనే ఏదో ఆయన రెండు లక్షల రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, మనం మూడు వేలు ఇస్తాం. ఐదు వందలకి అది ఖర్చు ఏం కాదు ఆడవాళ్ళకు, మనం ఎక్కువైతే కదా. కానీ ప్రజలు ఏమనుకోరంటే ఎట్లా కేసీఆర్ ఇస్తున్నాడు కదా, రైతు బంధు వస్తుంది, కళ్యాణ లక్ష్మి వస్తుంది, అన్నీ వస్తాయి, వాళ్ళు ఇంకేమి ఇస్తారో చూద్దాం, వాళ్ళు ఇస్తామంటారు. కానీ గ్యాసులు పోయారు. కానీ ఒక్కటనే చేయాలి కదా, ఏదన్నా ఒకటి చేయాలి. ఆరు గ్యారెంటీలు చేస్తాం, ఏం చేసినావు? ఇండ్లేదన్నా కడుతున్నారా? ఏ ఒక్క స్కీమ్ అయినా చేస్తున్నావా? ఇప్పుడు కా ఏంది పింఛన్ నాలుగు వేలు చేస్తాను, నాలుగు వేలు చేస్తాను అనే పింఛన్ నాలుగు వేలు కాదు, డిసెంబర్ నెల పింఛనే రాలేదు అంటాం వాళ్ళకు.
పెంచుకొని విడిచిపెట్టి వచ్చే రాలేదు. అదే ఎవరైతే నాలుగు వందలు నాలుగు వేలు చేస్తున్నారు వద్దన్నారా? ఆయన ఐదు వందల సిలిండర్ అన్నాడు. మరి ఇప్పుడు ఇప్పటికైతే వాళ్ళకి ఆ సబ్సిడీ పడతలేదంట. ఓ ఏదో ఒక స్కీమ్ చేస్తున్నా వాళ్ళు చెప్పాలి. ఒకటి ఏంటంటే రైతు బంధు చెప్పిన అది కాక చెప్పుకోం కాక వాళ్ళు పన్ నేను వాళ్ళు పన్నెండు వేలు ఇస్తాడు, నేను పదిహేను వేలు ఇస్తా, ఎకరకు పంటకు ఏడు వేల ఐదు వందలు ఇస్తాడు. మరి చేయకుండా ఎవడు ఆపాడు? పునాస పంట అయిపోయా, ఇప్పుడు యాసంగి పంట కూడా వస్తుంది కదా, పునాస పంట కూడా వస్తుంది కదా, మన యాసంగి పంట దానికి వచ్చు కదా, పునాస పంటలు కూడా వస్తుంది. మరి ఎవరైతే అన్నారు అని ఏ ఒక్క మాట నిలబెట్టుకుంటున్నా. వాళ్ళకి ఏంది ఏంటంటే ఆడ కాళేశ్వరం కాడ ఆడ ఆడ పిల్లలు కూలిపోయింది. అరే అంతా కూలిపోతుంది. మన గంగానది కాడ కూడా ఓ బ్రిడ్జి కూలిపోయిందట. మన ఈడ ఈడ పంజగుట్ట కాడ కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూలిపోయింది. కొన్ని ఇంజనీర్ పార్ట్ వల్ల కొద్దిగా అయితే అదేది ఉష్కేల కొద్దిగా జరిగిందట. మేము కూడా చూసి వచ్చినాము. దాన్ని బాగా చేసడానికి ఇంత గొడవ ఏంది? దాన్ని చేసే చేసు అను, నువ్వు అనేను ఇంకోళ్ళు చెప్పి ఏమని చేయి, నువ్వు చేసే పని ఆపకూడదు కదా. దాన్ని ఆపకుండా ఆపకుండా ఉన్న నీళ్ళను పక్కకు మళ్ళీ మన చవక స్థలం మంచిగా ఉన్నది, ఆ నీళ్ళు ఎత్తిపోసుకుంటా సముద్రంలో పోకుండా ఈ నీళ్ళు ఎత్తిపోసుకుంటా రైతులకు పంటలు పండించి నువ్వు అది బాగా చేయించు. ఏమన్నా తప్పు.